Hi friends, welcome to my channel. ఏపీలో ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డ్ అయితే ఇవ్వ ఇవ్వబోతున్నారండి. అలాగే త్వరలోనే పాపులేషన్ పాలసీని కూడా తీసుకురావాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో అయితే సూచించారు. ఇంతకీ ఈ ఫ్యామిలీ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి, అలాగే పాపులేషన్ పాలసీ అంటే ఏంటో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలోని ప్రతి కుటుంబ సంక్షేమం కనీస అవసరాలు తెలుసుకునేలా క్షేత్రస్థాయిలో సమాచార వ్యవస్థను పటిష్టపరచాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. తాజాగా గురువారం ఫ్యామిలీ బెనిఫిట్ మానిటరింగ్ వ్యవస్థపై సచివాలయంలో సమీక్ష అయితే చేపట్టారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆధార్ కార్డు లాగే ఉండే ఈ ఫ్యామిలీ కార్డులో ఆ కుటుంబానికి సంబంధించిన మొత్తం సమాచారం అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి అందే సంక్షేమ పథకాలు సహా పూర్తి వివరాలను ఆ ఫ్యామిలీ కార్డులో పొందుపరచాలని, ఇక అందులోని వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలని సంబంధిత అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారండి. రాష్ట్రంలో అన్ని సంక్షేమ పథకాలను సంతృప్తి స్థాయిలో అందించాలి. అర్హులైన ప్రతి ఒక్కరిని గుర్తించాలి. ప్రతి కుటుంబానికి ఒక ఫ్యామిలీ స్కోర్ కేటాయించాలి. అలాగే ఆయా కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రయోజనాలపై పారదర్శకంగా ఉండాలి. దీని దీనికోసం ఫ్యామిలీ కార్డుని తీసుకురండి అనేసి ప్రతి కుటుంబానికి ఆ ఫ్యామిలీ కార్డు అందించాలని, ప్రభు ప్రభుత్వ పథకాలను ఆ ఫ్యామిలీ కార్డులో పొందుపరచడంతో పాటు పూర్తి వివరాలు ఆ కార్డులో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా కుటుంబంలో ఎంతమంది ఉంటే వారందరికీ కూడా ఆ కార్డు ఇస్తే ఆధార్ కార్డు తరహాలో వారి అవసరాలకు ఉపయోగించుకుంటారు. అలాగే ఆ కుటుంబాలను ఆర్థికంగా నిలదొక్కునేలా చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారండి. ఇక ఓసీల్లో కూడా ఇంకా ఆర్థికంగా వెనకబడి వెనకబడిన వారు చాలా మంది ఉన్నారనేసి చెప్తున్నారు. వారి అవసరాలను గుర్తించాలి. అలాంటి వారిని గుర్తించాలని, వారి వెనకబాటుతనాన్ని రూపుమాపాలన్న సమాచారం అవసరం అనేసి రాజకీయంగా పార్టీ యంత్రాంగం నుంచి నేను చేయాల్సింది చేస్తున్నాను, కానీ వారికి ఆర్థికంగా సామాజికంగా ఆదుకోవాలంటే ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయాలి. దానికోసమే సమాచారాన్ని అనుసంధానించే అంశం మీద ఫోకస్ పెట్టాలని చెప్తున్నానని సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇక పాపులేషన్ పాలసీని కూడా త్వరలో తెస్తామనేసి అంటున్నారండి.
ప్రజలే ఆస్తి, వారి ద్వారానే రాష్ట్రాభివృద్ధి, దేశాభివృద్ధి. అలాగే జనాభా పెరిగితే సంపద పెరిగే రోజులు వచ్చాయి. ఇది కొనసాగాలంటే చక్కటి కుటుంబ వ్యవస్థ అయితే ఉండాలనేసి చెప్తున్నారు. ప్రతి కుటుంబం సంతోషాన్ని కోరుకుంటున్న ప్రభుత్వం ఇది. పథకాల కోసం కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే పరిస్థితిని తప్పించాలని భావిస్తున్నాం. దీనికోసం పాపులేషన్ పాలసీని త్వరలో తెస్తాం అనేసి చంద్రబాబు నాయుడు గారు అధికారులకు అయితే సూచించారు. ఇక అధికారులు ఆ దిశగా కసరత్తు చేయాలి. ఉమ్మడి కుటుంబాలు ఉంటే పథకాలు రావనే ఆందోళన లేకుండా ఉండేందుకు అవసరమైన ప్రభుత్వ సంక్షేమ పథకాలని రీ రీడిజైన్ అయితే చేస్తామనేసి, అలాగే లబ్ధిదారులకు మరింత మేలు చేకూర్చడంతో పాటు కుటుంబాలు విడిపోకుండా చూస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.